అగో, మీరు ముగ్గురు ఎటు కలిసిపోయేస్తారే?
ఇంకేడికి వేస్తాం రా, అన్నకు వ్యవసాయమే లోకమే, పొలం కాడికి వేస్తున్నాం.
అరే, అన్నకు జబర్దస్త్ కలలు వస్తున్నాయి, నువ్వు చెప్తే నువ్వు పడిపోయి నవ్వుతావు నువ్వు.
అవునానే, ఏం కలలే అవి?
అన్నకు వదినే సద్దిలా ఆమ్లెట్ తీసుకొచ్చిందట.
అవునానే, కళ అయినా ఎంత మంచిగా వచ్చిందే.
అరే, నా పెళ్ళాం కంటే సీనియర్ పెళ్ళమేనయ్యావురా, ఏదంటే అంటే పెడుతుంది.
ఏమో తీయన్నా, నా పిల్లం కూడా గట్లనే తయారైంది, ఎడ్డమంటే తెడ్డమని బట్టే.
అవో గట్ల సీనా?
చెప్తా ఇనూరి. అనగా.